హలో, కానమోకు కథావచనం. నిత్య చదువరి చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు ఎడిటోరియల్ అంశంగా పాలస్తీనా స్వతంత్ర దేశం అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు ప్రపంచ జ్ఞానంగా వినిపిస్తున్నాను, వినండి. పాలస్తీనా స్వతంత్ర దేశం ఈనాడు ఎడిటోరియల్ అంశం. పాలస్తీనా వాసుల్లారా, మేము మీతో యుద్ధం చేశాం, కానీ ఇప్పుడు గట్టిగా స్పష్టంగా చెబుతున్నాం, ఇంతవరకు పారిన రక్తం కన్నీళ్లు ఇక చాలు. దుఃఖభరితమైన మన జీవన గ్రంథంలో కొత్త అధ్యాయం ప్రారంభిద్దాం. పరస్పర గౌరవం, అవగాహనలతో మంచి ఇరుగు పొరుగులా మనం స్వేచ్ఛగా శాంతియుతంగా జీవించే రోజు కోసం ప్రార్థిద్దాం అంటూ పంతొమ్మిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదమూడున అప్పటి ఇజ్రాయిల్ ప్రధానమంత్రి ఇట్జాక్ రబీన్ నిండు మనసుతో ప్రకటించారు. ఓస్లో శాంతి ఒప్పందం కుదిరిన ఆ శుభతరుణంలో ఆనాటి అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ పాలస్తీనా అధినేత యాసర్ అరాఫత్ల సమక్షంలోనే ఆయుధాలను విడిచిపెడదామని ఆయన పిలుపిచ్చారు. ఇజ్రాయిల్ పాలస్తీనాలు రెండు దేశాలుగా సుహృద్భావంతో కొనసాగటమే ఈ సంక్షోభానికి పరిష్కారం. అందులో విఫలమైతే ఇజ్రాయిల్ మనుగడకే ప్రమాదం అని రెండు వేల ఏడులో ఆ దేశ ప్రధాని ఎహుద్ ఒల్మెర్త్ హెచ్చరించారు. ఇజ్రాయేలీలు పాలస్తీనియన్లు ఎవరి బతుకులు వారు ప్రశాంతంగా బతకాలని కోరుకున్న రబీన్, ఒల్మెర్దులు రాజనీతిజ్ఞతకు దరిదాపుల్లో కూడా రాని బెంజమిన్ నెతన్యాహు గాజాలో నెత్తుటేళ్లు పారిస్తున్నారు. ప్రతిరోజు పైశాచిక నరమేధానికి పాల్పడుతూ పశ్చిమాసియాను నిత్యాగ్నిగుండంగా మార్చుతున్నారు.
ఉగ్రవాదంపై యుద్ధం ముసుగులో జాతి హననానికి ఒడిగడుతున్న నెతన్యాహు రాక్షసత్వాన్ని ప్రధాన దేశాలెన్నో గ్రహిస్తున్నాయి గర్హిస్తున్నాయి. నలభై అరవై ఐదు వేలకు పైగా ప్రాణాలు తీసి లక్షల మందిని జీవచ్ఛవాలుగా మార్చి గాజా మొత్తాన్ని నేలమట్టం చేస్తున్న ఇజ్రాయిల్ను అమెరికా వెనకేసుకొస్తుంది. కానీ అగ్రరాజ్య మిత్రదేశాలే నెతన్యాహు రక్తదాహాన్ని చీదరించుకుంటున్నాయి. పాలస్తీనియన్లకు నిలువ నీడ లేకుండా చెయ్యాలన్న ఇజ్రాయిల్ దుష్ట తలంపును అడ్డుకునేందుకు తాజాగా బ్రిటన్, కెనడా, ఆస్ట్రేలియా, పోర్చుగల్ దేశాలు ముందుకొచ్చాయి. ఇప్పటికే పాలస్తీనాను స్వతంత్ర దేశంగా గుర్తించిన నూట నలభై ఏడు దేశాల బాటనే తాము అనుసరిస్తున్నట్లు చారిత్రాత్మక ప్రకటన చేశాయి. ఫ్రాన్స్ అధ్యక్షుడు మ్యాక్రాన్ ఉద్ఘాటించినట్లుగా స్వతంత్ర రాజ్యంగా పాలస్తీనాను గుర్తించడమే ప్రస్తుత సంక్షోభ నివారణకు ఏకైక మార్గం. దాని వెన్నంటి కాల్పుల విరమణకు టెలవీవ్ను ఒప్పించడం, గాజా నుంచి దాని బలగాలను ఉపసంహరింప చేయడంతో పాటు స్పష్టమైన సరిహద్దులతో పాలస్తీనా ఏర్పాటుకు ఇజ్రాయిల్, అమెరికాలపై ఒత్తిడి తీసుకురావటం ఇప్పుడు ప్రపంచ దేశాల సమిష్టి బాధ్యత. పాలస్తీనా స్వతంత్రతను పంతొమ్మిది వందల ఎనభైలోనే గుర్తించిన ఇండియా దానికి సంపూర్ణ రాజ్య ప్రతిపత్తి కల్పించాలంటూ కొద్ది రోజుల క్రితం ఐక్యరాజ్య సమితి చేసిన తీర్మానానికి అనుకూలంగా ఓటు వేసింది. ఐక్యరాజ్య సమితి వేదికగా పాలస్తీనియన్ల తరపున గళమెత్తుతున్న దేశాల సంఖ్య పెరుగుతున్న కొద్దీ ఇజ్రాయిల్లో అసహనం హద్దులు దాటిపోతుంది. పాలస్తీనా ఆవిర్భావాన్ని అసాధ్యం చేసేందుకు ఆక్రమిత వెస్ట్ బ్యాంక్ను మొత్తంగా స్వాధీనం చేసుకోవాలని టెలవీవ్ తలపోస్తుంది. ఇప్పటికే ఏడు లక్షల మందికి పైగా ఇజ్రాయిలీలు వెస్ట్ బ్యాంక్, తూర్పు జెరూసలంలో అక్రమంగా తిష్టవేశారు. ఆ సెటిల్మెంట్లను ఇంకా పెంచి ఆయా ప్రాంతాలను పూర్తిగా గుప్పిట పట్టేందుకు నెతన్యాహు సహచరులు పథక రచన చేస్తున్నారు. అదే జరిగితే పశ్చిమాసియా సంక్షోభం మరింత తీవ్రతరమవుతుంది.
నాజీల చేతుల్లో నరకయాతనలు అనుభవించిన యూదులపై ప్రపంచవ్యాప్తంగా సానుభూతి ఉంది. కానీ నెతన్యాహు యుద్ధోన్మాదం నేడు ఇజ్రాయెల్ను మానవతకు ప్రబల శత్రువుగా మార్చింది. రోజుకు సగటున ఎనిమిది కోట్ల ముప్పై ఎనిమిది లక్షల డాలర్లను గుమ్మరిస్తూ గాజాను సర్వనాశనం చేస్తున్న నెతన్యాహు చివరికి బావుకునేదేమిటి? విద్యా వైద్యాలకు నిధులు తెగ్గోసి ఆ సొమ్మును యుద్ధానికి తగలేస్తున్న ఆయన స్వదేశానికి తీరని హాని చేస్తున్నారు అని ఈనాడు ఎడిటోరియల్ అంశం పాలస్తీనా స్వతంత్ర దేశం అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ప్రపంచ జ్ఞానంగా ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.